విభిన్న ప్రతిభావంతుడు సాంబశివరావు తన విధి నిర్వహణలో భాగంగా మచ్చలేని ఉద్యోగిగా గుర్తింపు పొందారని పలు సంఘాల నాయకులు తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. స్థానిక కలెక్టరేట్ కార్యాలయంలో పదోన్నతి పొందిన సాంబశివరావును తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల విభాగం రాష్ట్ర కార్యదర్శి ఎల్లప్ప ఆధ్వర్యంలో పుష్పగుచ్చాలు అందించి శాలువా కప్పి ఘనంగా సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘ ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, ఉద్యోగస్తుల సంక్షేమ సంఘ ప్రధాన కార్యదర్శి కృష్ణుడు, ఉపాధ్యక్షులు రంగస్వామి, శ్రీనివాసులు, అంబన్న పాల్గొని సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మంత్రి టీజీ భరత్, కలెక్టర్ రంజిత్ బాషా చేతుల మీదుగా ఆయన అవార్డు స్వీకరించిన అంశాన్ని గుర్తు చేశారు. భవిష్యత్తులో మరెన్నో అత్యున్నత పదవులు పొందాలని వారు ఆకాంక్షించారు. విభిన్న ప్రతిభావంతులకు తమ వంతు సహాయం సహకారాలు అందించాలంటూ వారు సాంబశివరావును కోరారు.
మేము మా జిల్లా మన మంత్రి గారి చేతుల మీదుగా అందుకోవడం కూడా చాలా గర్వించదగిన విషయము. ఇంకోటి, మాకు వికలాంగులకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా, నేను ఉన్నాను, నేను ముందున్నాను అనే ఒక ధోరణిలో ఆయన ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఎంతో మా వికలాంగులకి ఎన్నో విధాలుగా సాయం చేసిన వ్యక్తి. ఈరోజు పదోన్నతిని పొందడం మాకు చాలా మా వికలాంగుల జాతికే గర్వించదగిన విషయం అని మేము అనుకుంటున్నాము. అలాగే సాంబశివరావు సార్ గారు ఎన్నో ఇంకా ఇటువంటి ఎన్నో పదోన్నతులు పొంది పెద్ద స్థాయిలో ఉండి మా విభిన్న ప్రతిభావంతులని కి ఏ అవసరం వచ్చినా ఆయన చూసుకుంటారని, అలాగే సార్ గారికి మేము మా జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం తరపు నుంచి, అలాగే ఉద్యోగస్తుల దివ్యాంగ ఉద్యోగస్తుల సంఘం తరపు నుంచి, అలాగే జిల్లా వికలాంగుల సంఘం తరపు నుంచి ఈరోజు ఘనంగా సన్మానించాలని అనుకున్నాము. సార్ గారికి మా యొక్క సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయి. ఏ ఏ అవసరం ఉన్నా మా జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం తరపు నుంచి సార్ గారికి, సాంబశివరావు సార్ గారికి ఖచ్చితంగా మా యొక్క అండదండలు సార్ గారికి ఉంటాయని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు సార్ గారిని ఈ విధంగా సన్మానించుకునే అదృష్టం ముఖ్యంగా మాకు రావడము ఆ భగవంతుడు మాకు ఇచ్చిన ఒక గొప్ప వరంగా మేము భావిస్తున్నాము. నా పేరు వెంకటేశ్వర్లు, కర్నూలు జిల్లా వికలాంగుల విభాగం ప్రధాన కార్యదర్శి.
సాంబశివరావు అనే నేను కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో సీనియర్ ఇన్స్పెక్టర్ నుండి అసిస్టెంట్ రిజిస్ట్రార్గా పదోన్నతి వచ్చిన సందర్భంగా నా సంఘ సభ్యులైనటువంటి మిత్రులందరూ వచ్చి నన్ను సన్మానించినందుకు చాలా సంతోషకరమైన ఆనందాన్ని వెల్లబుచ్చుతున్నాను.
6 గంటల ప్రాంతంలో మరి కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి you Sambasivarao గారు, అలాగే జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం సీనియర్ నాయకులు, సంఘానికి కూడా ఎంతో సేవలు చేసినటువంటి వ్యక్తి. వారికి ఈరోజు కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ రిజిస్టర్గా ప్రమోషన్ వచ్చినందుకు తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల విభాగం, అలాగే జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం, అలాగే ఉద్యోగస్తుల సంక్షేమ సంఘం సంయుక్తంగా ఈరోజు వారిని ఘనంగా సన్మానిస్తూ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక పక్క జాబ్ రాకముందు కానీ, జాబ్ వచ్చిన తర్వాత కానీ విభిన్న ప్రతిభావంతులకు నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి వ్యక్తి you Sambasivarao గారు. ఈ రోజు కూడా ఎలాంటి మచ్చలేనటువంటి వ్యక్తి. కానీ వారికి ప్రమోషన్ వచ్చిందంటే విభిన్న ప్రతిభావంతుల సమాజానికల్లా కూడా ప్రమోషన్ వచ్చినంత ఆనందం కలుగుతూ ఉంది. అదేవిధంగా ఆగస్టు 15వ తారీఖున రాష్ట్ర మంత్రివర్యులు, మన జిల్లా మంత్రివర్యులు అయినటువంటి టీజీ భరత్ గారి చేత కూడా ఉత్తమ సర్వీస్ అధికారిగా ప్రశంస పత్రం కూడా అందుకోవడం జరిగింది. అందుకు కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే విభిన్న ప్రతిభావంతులు ఒక సీట్లో కూర్చున్నారంటే కదిలేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు అక్కడ కూర్చొని పూర్తి వాళ్ళ వచ్చిన టైం నుంచి చివరి సాయంత్రం 5 దాకా వెళ్ళేంత వరకు కూడా పూర్తి స్థాయిలో ఉద్యోగులుగా, బాధ్యతలతో నిమగ్నమై వారి యొక్క వృత్తిని దైవంగా భావిస్తూ కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులు విభిన్న ప్రతిభావంతులు. మరి ఈ సంఘంలో సేవ చేసినటువంటి వ్యక్తి ఈ యొక్క ఉత్తమ సర్వీసు ప్రశంస పొందడం, అదే నెలలోనే మళ్ళీ ప్రమోషన్ రావడం చూస్తే నిజంగా విభిన్న ప్రతిభావంతుల సమాజానికి ఇది గర్వంగా ఉందని చెప్పేసి తెలియజేస్తూ, వీరు అంచెలంచెలుగా ఉన్నత స్థాయికి చేరుకోవాలని, వీరికి తోటి ఉద్యోగస్తులందరి నుండి కూడా పూర్తి సహాయ సహకారాలు రావాలని కోరుకుంటూ, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా వారికి సహకరించి ఉన్నత స్థాయికి చేరుకోవడానికి దోహదపడాలని కోరుకుంటూ, విభిన్న ప్రతిభావంతుల సమాజం ఎల్లవెల్ల కూడా మీ ఎన్నంటూ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎల్లప్ప, తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.